తెలంగాణ భవన్లో BRS నాయకుల ప్రెస్ మీట్.
ఒక పాలసీని బయటికి తీసుకురావడం జరిగింది. అందుకు సంబంధించిన జీవోను కూడా ఇటీవల కాలంలో విడుదల చేయడం జరిగింది. ఈ జీవోలో దాదాపు పదివేల ఎకరాలు, తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలకు సంబంధించిన భూముల్ని నామమాత్రపు ధరకు కట్టబెట్టుటకు ఓ జీవోని జారీ చేసి దాని విధి విధానాలు కూడా ఇందులో పెట్టడం జరిగింది. హైదరాబాద్లో దానికి చెప్పే కారణాలు కాలుష్యం అనే ఒక కారణాన్ని ఒక భూతంగా చూపెడుతూ ఈ తొమ్మిది వేల పైన ఎకరాల్ని మార్కెట్ రేట్ కంటే అతి తక్కువ ధరకు, ఇప్పుడు మార్కెట్లో ఉన్న రిజిస్ట్రేషన్ వాల్యూకు యాక్చువల్ వాల్యూకు తేడా ఉంటుంది. జనరల్గా మన మార్కెట్లో ఉన్న ధర సాధారణంగా రిజిస్ట్రేషన్ వాల్యూస్ కొంచెం తక్కువ ఉంటాయి. అయినప్పటికీ రిజిస్ట్రేషన్ వాల్యూలో థర్టీ పర్సెంట్ కడితే ఆ భూముల్ని వారికే అది మల్టీ యూజ్ కింద పరిశ్రమలు కాకుండా ఇతర అవసరాలకు పోయే విధంగా వాటిని చేస్తామని చెప్పి దాంట్లో చేయడం జరిగింది. ఈ పాలసీలో ఇంకొక విషయం ఏమిటంటే, ఈ పాలసీలో ఒక వారంలో ద దరఖాస్తు పెట్టుకోవాలి, నెక్స్ట్ వీక్ వరకు స్క్రూటినీ అయిపోవాలి, నలభై ఐదు రోజుల్లో క్లోజ్ కావాలి. అంటే అర్జెంటుగా పైసలు రావాలి, మనీ మేకింగ్ అనేది తొందరగా జరిగిపోవాలి. మనీ మేకింగ్ అనేది అతి తక్కువ కాలంలో చేతులు మారడానికి ఈ పాలసీని తీసుకురావడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మరొకసారి మేము తెలియజేస్తున్నాం. గతంలో BRS ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా టిఎస్ ఐపాస్ పేరుతో ఒక పాలసీని తీసుకొచ్చింది. ఎవరైనా పరిశ్రమకు అప్లికేషన్ పెట్టుకుంటే పదిహేను రోజుల్లో మీ పరిశ్రమకు మేము పర్మిషన్లు ఇస్తాం, పర్మిషన్లు ఇవ్వకపోతే ఎవరైతే బాధ్యులో వారిని పెనలైజ్ చేస్తామని కూడా ఒక విధానాన్ని తీసుకొచ్చింది.